అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ్ మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ కి సంబంధించిన నాయకుడు షాజహాన్ షేక్ ను ఉరితీయాలని నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ప్రియాంక మాట్లాడుతూ, దేశమంతా చర్చ జరుగుతున్న ఘటన వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని సందేశ్ ఖాళీ ప్రాంతానికి సంబంధించిన గిరిజన ప్రజలపై తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు షాజహాన్ షేక్ చేస్తున్నటువంటి దాడులు, మహిళలను తమ స్వంత పార్టీ కార్యాలయాల్లో లైంగిక వేధింపులు, అత్యాచారాలకు గురి చేయడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికీ కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ ఘటనపై స్పందించకపోవడం వల్ల మండిపడ్డారు. మమతా బెనర్జీ కూడా ఒక మహిళనే కదా, ఇంకొక మహిళ గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం షాజహాన్ను వెంటనే కఠినంగా శిక్షించి బాధితులకు న్యాయం జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కన్వీనర్ నాగేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మృత్యుంజయ, చింతల్ నగర సంయుక్త కార్యదర్శి గౌతమ్, లక్ష్మీశ్రీ, హేమ, సాయి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సంధ్య. మేము ఇక్కడ చేసిన నిరసనకి కారణం వెస్ట్ బెంగాల్లో ట్రైబల్ పీపుల్ మీద జరుగుతున్న వేధింపులు, వాళ్ళకి చేసిన టార్చర్, ఇవన్నిటికి కారణంగా మేము నిరసన చేస్తున్నాము. అక్కడ షాజహాన్ షేక్ తృణమూల్ కాంగ్రెస్ కి రిలేటెడ్ అయిన పర్సన్ అక్కడ ట్రైబల్ పీపుల్ ని చాలా దారుణంగా వేధిస్తున్నాడు. అక్కడ మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నాడు. కానీ ఆ విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. అది ఇప్పటి వరకు బయటకి రాలేదు. కానీ ఇక మేము అందరికీ తెలియచేయాలని అనుకుంటున్నాము. అక్కడ వెస్ట్ బెంగాల్లో సీఎం అయిన మమతా బెనర్జీ గారు దీని మీద వెంటనే స్పందించి షాజహాన్ షేక్ కి రోడ్డు మీద ఉరి తీయాలని మేము అందరం ఇక్కడ ఐడిపిఎల్ దగ్గర చేస్తున్నాము. సో వెంటనే అతన్ని ఉరి తీయాలి.
అందరికీ నమస్తే. నా పేరు ప్రియాంక. నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలిని. ఈరోజు మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఏ విధంగా అయితే పశ్చిమ బెంగాల్లో ఆడపిల్లల పైన లైంగిక వేధింపులు జరుగుతున్నాయో దానిపైన యాక్షన్ తీసుకోవాలనేసి కోరుకుంటున్నాము. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ సీఎం ఉన్నారు మమతా బెనర్జీ, వారు ఏ విధంగా కూడా యాక్షన్ తీసుకోవట్లేరు. షాజహాన్ షేక్ అనేవాడు అక్కడున్న గిరిజన ఊర్లో అమ్మాయిలని చాలా లైంగిక వేధింపులు చేస్తున్నాడు. చంపని అమ్మాయి లేదు, చంపని జనాలను లేదు. షాజహాన్ షేక్ వెంటనే ఉరితీయాలి.